అందరికీ నమస్కారం. రధసప్తమి పర్వదినంలో ముఖ్యంగా చేయవలసిన పనుల గురించి చెప్పుకుంటే, ఈ రోజున దాన ధర్మాలు చేయడం వల్ల గొప్ప ఫలితాలు సాధ్యమవుతాయని వేదాల్లో, పురాణాల్లో చెప్పబడ్డాయి. ముఖ్యంగా సూర్యుడికి దానం చేసినప్పుడు ఆయన ప్రసన్నుడై శ్రేష్టమైన ఫలితాలను అనుగ్రహిస్తాడని, radhasapthami రోజున పేద బ్రాహ్మణులకు పప్పు, బెల్లం, గోధుమలు, రాగి, ఎరుపు లేదా కాషాయం రంగు వస్త్రాలను ఇవ్వడం చాలా ముఖ్యం. దాన ధర్మాలు చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు లభిస్తాయని చెబుతున్నారు మన పెద్దలు. ఈ విధంగా చేయడం వల్ల 7 జన్మల పాపాలు నశించి పుణ్యాలు సమృద్ధి కలుగుతుందని, radhasapthami రోజున సూర్యుడికి ఆరాధన చేస్తే దీర్ఘాయుష్షు, ధన సంపద మరియు కుటుంబ సుఖం పొందుతారని శాస్త్రాలు సూచించారు. నా ఛానల్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.